రైతుల ప్రయోజనాల దృష్ట్యా ఎరువుల విక్రయాలపై అధికారులు కఠిన నేగా కొనసాగిస్తున్నారు కావలిపట్నంలోని వడ్డిపాలెంలో ఉన్న వీరరాఘవ ఎరువుల దుకాణాన్ని డివిజనల్ వ్యవసాయ అధికారి నాగరాజు ఏవో సౌజన్యతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా వారు దుకాణంలో నిల్వ ఉంచిన యూరియా ఎరువుల స్టాక్ పాయింట్ అలాగే స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలకు అనుగుణంగా ఎరువుల విక్రయం జరుగుతుందో లేదో అని తనిఖీ చేశారు తనిఖీల అనంతరం డివిజనల్ వ్యవసాయ అధికారి నాగరాజు మీడియాతో మాట్లాడారు

मंडे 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 ఏమద్దు అంటే మా జీస్టి తర్వాత తేదీలు వన్ అంత అవసరం రోజు బండే మీరు ఆ తేదీగా చూస్తే సండే ఉంటుంది మేడం ఈరోజు కావలి టౌన్లోని శ్రీరాబాయి హోల్సేల్ షాప్ని స్థానిక వ్యవసాయాధికారి మరియు నేను దానికి నిమిత్తమే కావడం జరిగింది ఎందుకంటే ఫోన్ చేసేవాళ్ళంటే యూరియా డిస్టిక్ నుంచి ఆర్టిసినటువంటి స్టాక్స్ ప్రాపర్గా బిల్స్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తారా లేదా అనేది ఒక ఎడిఫై రావడం జరిగింది వీళ్ళ దగ్గర మేము ఏప్రిల్ మాసం నుంచి అన్ని పరిశీలించినప్పుడు ఏదైతే జిల్లా అధికారులు వాళ్ళకి ఆలోచించారో దాని ప్రకారంగా వాళ్ళు ఈ జిల్లా కావాలి చేసిన జిల్లాలోనే డీలర్స్కి ఇవ్వడం జరిగింది హోల్సే హోల్సేల్ నుంచి ఇట్టర్ డీలర్స్కి అదేవిధంగా తిరుపతి జిల్లా నుంచి ఆపరేషన్ చేసినప్పుడు కూడా తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి బూరూరు నాయుడుపేట ఆ ప్రాంతాలు కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా మీరు అనేది ఈరోజు మీరు ఈ యొక్క ఇన్వాయిస్లు స్టాక్ రిజిస్టర్ వాళ్ళకి వచ్చినటువంటి బీసీ వెరిఫై చేసేవి అన్నీ కూడా తప్పగలుగుతాము దాని నిమిత్తం ఈరోజు అంటే ఎక్కడ కూడా వీలు అనేది ఇష్యూస్ కాకుండా ఎక్కడ కూడా రైతులు అనకుండా బయటకు బయట జిల్లాలకు వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఈ సీజన్కి సంబంధించి ఇచ్చేటువంటి వీరియాన్ని కూడా ప్రాపర్గా ఈ జిల్లా ఏ జిల్లా కవర్ చేసి ఆ జిల్లాలోనే డిస్ట్యూట్ కావాలన్న ఉద్దేశంతో మరొకసారి షాపు రిజిస్ట్రేషన్ జరిగింది మా తనిఖీల్లో కూడా ఎక్కడటువంటి వేరియేషన్స్ కానీ ఈరోజు ఉంటుంది అదేవిధంగా మిగతా స్ కూడా చూడడం జరుగుతుంది కాబట్టి ఏదైతే మీకు జిల్లా నుంచి టార్గెట్ చేయబడ్డాయో అవన్నీ కూడా ప్రాపర్గా మరి జిల్లాలోనే కంపెనీ అయ్యేటట్టుగా తీసుకోవాలని ఒకవేళ అలాంటి ఏదైనా డివిషన్ ఇస్తే మొత్తం తప్పనిసరిగా మరి ఎరువులు చక్కని ప్రకారంగా చెల్లించుకోబోతుందని చెప్పడం జరుగుతుంది సార్ ఇప్పటివరకు ఎన్ని ఈరోజు అయితే ఈరోజు మా జీడీ గారి వచ్చింది కాబట్టి మా రెగ్యులర్ తనిఖీలో ಈ ಸೀಗರ ಪರ್ಟಿಲೈಸರ್ಸ್ ಬಟ್ಟೆ ಪಾಲ್ ಕಾವ ಮಾತ್ರ ಮಾತ್ರ